పని మరియు శక్తిలో ఫోర్త్ క్వశ్చన్, 10 కిలోగ్రాం ద్రవ్యరాశి గల వస్తువు భూమికి 6 మీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు ఆ వస్తువు ఎంత శక్తిని కలిగి ఉంటుందో కనుక్కోండి. గురుత్వ త్వరణం G equal to 9.8 meter per second square. ద్రవ్యరాశి ఈక్వల్ టు 10 కిలోగ్రాములు. హైట్ ఇచ్చారు, ఎత్తు 6 మీటర్స్. అంటే ఆ వస్తువు ఎంత శక్తిని కలిగి ఉందో అంటే దాని యొక్క స్థితి శక్తిని, పొటెన్షియల్ ఎనర్జీని కనుక్కోవాలి. PE equal to MGH. M అంటే ద్రవ్యరాశి 10 ఇంటూ G అంటే గురుత్వ త్వరణం 9.8 meter per second square into H 6 meters. 10 into 9.8 98 అవుతుంది, ఇంటూ 6, ఆరెందులు 48, 4 ఇక్కడ రాసుకుంటున్నా, ఆరు తొమ్మిదిలు 54, 54 ఒక 4 58, 50 58 వచ్చింది. మొత్తం 588 జౌళ్ళు. ఫిఫ్త్ క్వశ్చన్, 12 కిలోగ్రాం ద్రవ్యరాశి గల వస్తువు భూమిపై నుండి కొంత ఎత్తులో ఉంది. ఆ వస్తువు యొక్క స్థితిశక్తి 480 జౌళ్ళు. అయితే ఆ వస్తువు భూమి నుండి ఎంత ఎత్తులో ఉందో కనుక్కోండి. G equal to 10 meter per second square. ద్రవ్యరాశి M equal to 12 kilograms. స్థితిశక్తి PE equal to 480 జౌళ్ళు. మనల్ని హైట్ కనుక్కోమంటున్నారు, ఎంత ఎత్తులో ఉంది. PE equal to MGH. PE ఇచ్చేశారు 480 జౌళ్ళు. ఎం ద్రవ్యరాశి 12 కిలోగ్రామ్స్ ఇంటూ జి గురుత్వ త్వరణం 10 ఇంటూ హైట్ హెచ్ కనుక్కోవాలి. 12 ఒకట్లు 12 నాలుగు 0 అలానే ఉంటుంది. 10 1 జా 10 4 జా, హెచ్ ఈక్వల్ టు 4 మీటర్స్.
సిక్స్త్ క్వశ్చన్, ఇద్దరు బాలికలు ఒక్కొక్కరి బరువు 400 న్యూటన్లు, 8 మీటర్ల ఎత్తుగల ఒక తాడుని ఎక్కారు. ఇరువురిలో ఒకరు ఏ అని మరొకరు బి అని అనుకుందాం. పనిని పూర్తి చేయడానికి బాలిక ఏ 20 సెకండ్లు తీసుకుంటే బాలిక బి 50 సెకండ్లు తీసుకుంది. ఒక్కొక్క బాలిక ఖర్చు చేసిన సామర్థ్యం ఎంత అంటున్నారు. సామర్థ్యం అంటే పనిలో జరిగే మార్పు రేటునే సామర్థ్యం అంటారు. సామర్థ్యం ఈక్వల్ టు పని బై కాలం అవుతుంది. ఇక్కడ మనకేమేమి ఇచ్చారు? బరువు ఇచ్చారు. బరువు ఈక్వల్ టు 400 న్యూటన్లు. స్థానభ్రంశం ఎంత ఇచ్చారు? 8 మీటర్లు. ఇది స్థానభ్రంశం అవుతుంది. తాడును ఎక్కారు కాబట్టి అది స్థానభ్రంశం అవుతుంది, 8 మీటర్లు. పని ఈక్వల్ టు బలం ఇంటూ స్థానభ్రంశం. బలం 400 న్యూటన్లు ఇంటూ స్థానభ్రంశం 8 మీటర్లు. 8 4 32, 2 జీరోస్ అలానే రాసుకుంటాం. ఇది పని. కనుక్కోమంది సామర్థ్యం. సామర్థ్యం ఈక్వల్ టు పని బై కాలం. పని ఎంత వచ్చింది? 3200. కాలం. పనిని పూర్తి చేయడానికి బాలిక ఏ 20 సెకండ్లు తీసుకుంది, అంటే 20 సెకండ్లు. 0 0 క్యాన్సిల్ అవుతుంది. 2 1 జా 2 16 జా, అంటే 160 వాట్లు. ఏ అనే బాలిక 8 మీటర్ల ఎత్తుగల తాడును ఎక్కడానికి పట్టినటువంటి కావాల్సినటువంటి సామర్థ్యం ఏ ఈక్వల్ టు 160 వాట్లు అవుతుంది. బాలిక బి ఖర్చు చేసిన సామర్థ్యం ఎంత? సామర్థ్యం ఈక్వల్ టు పని బై కాలం. పని ఎంత వచ్చింది? 3200. 3200 బై కాలం. ఎంత కాలం తీసుకుంది? 50 సెకండ్లు. 50. ఈ 0 0 క్యాన్సిల్ అవుతుంది. 5 ఒకట్లు 5 ఆర్లు, 5 ఆర్లు 30, ఇంకా 2 ఉంటుంది. 2 పక్కన 0 20. 5 4 జర్ 5 4 20, 64 వాట్లు.
బి అనే బాలిక ఖర్చు చేసిన సామర్థ్యం 64 వాట్లు అవుతుంది. సెవెంత్ క్వశ్చన్, 50 కిలోల బరువున్న ఒక బాలుడు 9 సెకండ్లలో 45 మెట్ల పైకి పరిగెత్తాడు. ప్రతి మెట్టు ఎత్తు 15 సెంటీమీటర్లుంటే అతని సామర్థ్యం కనుగొనండి. G equal to 10 meter per second square. ఒక బాలుడు ఉన్నాడు, అతని యొక్క బరువు 50 కిలోలు. అతను 9 సెకండ్లలో 45 మెట్ల పైకి పరిగెత్తుతున్నాడు. ఇక్కడ బరువుని ఎంజీగా తీసుకుంటాం, ఎందుకంటే గురుత్వ త్వరణం పనిచేస్తుంది. బరువు ఈక్వల్ టు బరువు ఎంజీ ఈక్వల్ టు 50 ఇంటూ 10, 5 ఒకట్లు 5, పక్కన 2 జీరోస్ ఉన్నాయి, అలానే రాసుకుంటాం. 500 న్యూటన్లు. హెచ్ ఎంత ఎత్తుంది? ప్రతి మెట్టు 15 సెంటీమీటర్లు ఉన్నాయి, మొత్తం మెట్లు 45 ఉన్నాయి. 45 ఇంటూ 15 సెంటీమీటర్లు. సెంటీమీటర్లో ఉంది కాబట్టి దీన్ని మీటర్లోకి మార్చుకుందాం. బై 100 అవుతుంది. 5 తొమ్మిదిలు 45, 5 రెళ్ళు 0, 5 మూళ్ళు 5 నాలుగులు, 9 మూళ్ళు 27 బై 4, 4 ఆర్లు 24, పోతే 3 ఉంటుంది, 3 0, 4 నాలుగేళ్ళు 28, ఇంకా 2 ఉంటుంది, 0, 4 5 మీటర్లు. 6.75 మీటర్లు వస్తుంది. సామర్థ్యం ఈక్వల్ టు జరిగిన పని బై కాలం. ఇక్కడ జరిగిన పని అంటే ఎంజీహెచ్, ఎంజీ 500 న్యూటన్లు ఇంటూ హెచ్ 6.75 మీటర్లు బై కాలం 9 సెకండ్లు. ఇక్కడ 500 రెండు జీరోస్ ఉన్నాయి, ఇక్కడ పాయింట్ తర్వాత 2 ఉన్నాయి కాబట్టి ఈ పాయింట్ని తీసేసుకోవచ్చు. 5 ఇంటూ 675 బై 9 అవుతుంది. తొమ్మిదేళ్ళు 63, తొమ్మిది ఐదులు 45, ఐదు ఐదులు 25, 2 ఉంటుంది, ఐదేళ్ళు 35, 35 ఒక 2 37 వాట్లు. ఇది ఎలా వచ్చిందని కన్ఫ్యూజ్ అవ్వద్దు. 500 ఇంటూ 675 బై 100గా రాసుకుంటాం. ఈ రెండు జీరోస్ ఈ రెండు జీరోస్ క్యాన్సిల్ అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arjun study circle.